హాయ్ అండి, welcome back to my channel. ఈసారి మీషో కాకుండా, అమెజాన్ కాకుండా, flipkart, మింత్రా ఇవి ఏవి కాకుండా ఈసారి నాప్టాల్లో షాపింగ్ చేశాను అనమాట నేను. So for the first time నేను నాప్టాల్లో షాపింగ్ చేయడము ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను. ఇంతకుముందు చాలా ఆఫర్స్ అయితే చూశాను, కానీ ఎప్పుడూ నేను కొనలేదు నాప్టాల్లో. This is the first product.
ఇది
ఇదేంటంటే చెప్పేస్తున్నాను, రాగి బిందె లాంటిది. మనకి కొంత రాగితోనే ఉంటుందనే ఎక్స్పెక్ట్ చేసి నేను కొన్నాను. బట్ ప్యూర్ రాగి అయితే కాదు ఇది. నార్మల్ ఒక 0.5% లేదా ఒక 75% రాగి అలా ఉంటుంది, ప్యూర్ అయితే కాదు. సో దీనికి ట్యాప్ కూడా వాళ్ళే ఇస్తారు, అలాగే 2 గ్లాసెస్ ఇస్తారు, ఒక చిన్న వాటర్ బాటిల్ అయితే ఇస్తారు. ఇక అలాగే వచ్చేసి మనకి ఆ రాగి బిందె ఏదైతే ఉందో అది పెట్టుకోవడానికి స్టాండ్ కూడా వాళ్ళే ఇచ్చేస్తారు. చాలా బాగుంది మొత్తానికి సెటప్ అంతా బాగుంది. కానీ గ్లాసులు ఇవ్వడము, స్టాండ్ ఇవ్వడము, ట్యాప్ ఇవ్వడం అంతా బాగుంది. ఆ రాగిది ఏదైతే ఉందో అదే కొంచెం నాకు తేడా కొడుతుంది. ఎందుకంటే ఒక 75% రాగి ఉంటుంది అందులో, 100% ప్యూర్ క్వాలిటీ అయితే కాదన్నమాట.
ఇదైతే
అయితే నేను పక్కాగా 100% చెప్పగలను, ప్యూర్ క్వాలిటీ అయితే కాదు. బట్ అయితే యూజ్ చేయొచ్చు, ఓకే, నో ప్రాబ్లం అనమాట. మనకి రాగి అదే కొంచెం అయితే ఉంది కదా, బట్ యూజ్ చేయొచ్చు, ప్రస్తుతానికైతే యూజ్ చేయొచ్చు, ఓకే ఓకే, నో ప్రాబ్లం. చూస్తున్నారు కదా, అలా స్టాండ్ అలా ఇచ్చారనమాట. దానికి ఒక ప్లేట్ కూడా ఇచ్చారు వాళ్ళే. ఒక చిన్న వాటర్ బాటిల్ అయితే ఇచ్చారు. అది చాలా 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 వేస్ట్ అనమాట. వాటర్ బాటిల్ ఎంత అన్నా కడిగినా కూడా అది అస్సలు క్లీన్ అవ్వడం లేదు, వాటర్ బాటిల్ వేస్ట్. ఇక ఆ 2 గ్లాసెస్ అయితే ఇచ్చారు, అవి ఓకే, స్టాండ్ ఓకే, ఆ బిందె లాంటిది అది కూడా ఓకే అనమాట.
ఇక
ఫైనల్గా కడిగి కడిగి ఆ చిన్న వాటర్ బాటిల్ అయితే పడేసాను. ఆ బిందెలో లోపలకంతా చూస్తే చాలా నీట్గా ఉంది, అది అసలు కడగకపోయినా అంత నీట్గా ఉందన్నమాట. ఇప్పుడు నేను అది కొని 2 months అవుతుంది, చాలా బాగా పనిచేస్తుంది, ట్యాప్ కూడా బాగా వర్క్ చేస్తుంది. ఇది వచ్చేసి నాకు 1500 పడింది అనమాట. జనరల్గా టీవీ ఆన్ చేసినప్పుడు మాకు ఫస్ట్ ఫస్ట్ నాప్టాలే వస్తుందన్నమాట. సో ఆ నాప్టాల్లో సడన్గా ఇది వచ్చేసింది. మేము అప్పుడే రాగి దానికోసమే చూస్తూ ఉంటుంది. సో ఇదేమైనా మంచి క్వాలిటీ ఏమో అని చెప్పి అలా కొన్నాము. ఓకే, నో ప్రాబ్లం, మనం పెట్టిన కాస్ట్కి దాది వచ్చిన దానికి నో ప్రాబ్లం, చాలా బాగుంది. బట్ 100% ప్యూర్ క్వాలిటీ అయితే కాదు. ఒకవేళ ఇన్ కేస్ మీకు నచ్చితే కొనుక్కోండి. నేనైతే 5 స్టార్ రేటింగ్ దీనికి ఇవ్వలేను, 3-4 ఇవ్వగలను అనమాట. ఇక మీకు కూడా నచ్చితే బై చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, ఎవరైనా కొనే వాళ్ళకి యూజ్ అవ్వచ్చు. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.